ఓకే చాలే అన్న.
Telangana state bar association vice president. నిన్న అనుకోకుండా మా ఫ్రెండ్ కొలీగ్ రాజుబాబు అడ్వకేట్, ఆయనతో పాటు నేను కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఖాళీగా ఉన్నానని కోర్టుకు వెళ్ళడం జరిగింది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నేను బయట నిలబడ్డాను. కోర్టులో నుంచి సౌండ్ వస్తుంది, ఏం జరుగుతుంది అని చూస్తే కోడిని యాక్షన్ పెడుతున్నారు. సో మేము పార్టిసిపేట్ చేయొచ్చా అని అంటే ఇది అందరికీ అవకాశం ఉంది పార్టిసిపేట్ చేయడానికి అని చెప్పారు. సో ఎందుకో అంటే పార్టిసిపేట్ చేసిన తర్వాత కోడిని ఎవరు తీసుకెళ్ళి ఏం చేస్తారన్న ఉద్దేశంతో నాకు ఇష్టము ఉపజీవాలంటే. సో వెళ్ళి నేను కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. పార్టిసిపేట్లో నేను ఈ కోడిని కైవసం చేసుకోవడం జరిగింది. సో దీన్ని చేసారు 2300 వరకు ఫైనల్గా నాకు వచ్చింది.
ఎంత వస్తుంది?
ఎంతమంది పాల్గొన్నారు?
పాట 300 స్టార్ట్ చేసారు, 22,300 వరకు నాకు రావడం జరిగింది. సో ఇందులో ఒక 10 to 15, 10 నుంచి 15 మంది వరకు యాక్షన్లో పాల్గొన్నారు.
సో ఈ కోడిని మీకు ఎందుకు
అంటే ఇది పందెంలో వేరే వాళ్ళు చెప్పారు ఏంటంటే, ఇక్కడ అందరూ పందాలు వేస్తుంటే పోలీసు వాళ్ళు దీన్ని యాక్షన్లో పోలీసు వాళ్ళు రైడ్ చేసి దీన్ని పట్టుకొచ్చారంట, కోర్టుకు అప్పచెప్పారు పట్టుకొచ్చి. సో దీన్ని మళ్ళీ ఎవరైనా తీసుకెళ్లి ఏమో చేస్తారన్న ఉద్దేశంతో ఇది బాగా బాధ అనిపిస్తారు, దీన్ని పందాలలో పెంచుతారు కాబట్టి నేను దీన్ని అలాగే మా ఫామ్ హౌస్ ఉంది, ఫామ్ హౌస్ లో మళ్ళీ ఎవరైనా తీసుకెళ్లి దీన్ని కట్ చేస్తారు, కోసుకొని తింటారు అనే ఉద్దేశంతో నేనే తీసుకొచ్చి మా ఫామ్ హౌస్ లో మిగతా కోళ్ళ దగ్గర పెంచాలని ఉద్దేశంతో దీన్ని ఎన్ని వేలైనా సరే తీసుకోవాలనే ఉద్దేశంతో దీన్ని తీసుకున్నాను. రేటు మా కజిన్ది, అందులో చాలా ఆయన కూడా ఫిషెస్ ఫామ్ హౌస్ ఫిష్ పెంచుతాడు. ఆ ఫామ్ హౌస్ లోనే దీన్ని వదిలి మిగతా కోళ్ళతో పాటు దీన్ని పెంచాలని అనుకుని ఇచ్చారు.
ఇప్పుడు అది మీ కోడి తీసుకు
వాళ్ళు కూడా జడ్జి గారు కానీ మిగతా అక్కడ ఉన్న స్టాఫ్ అందరూ కూడా చాలా అభినందించారు. దీన్ని ఏం చేస్తారని అంటే నాకు ఫామ్ హౌస్ ఉంది, మిగతా కోళ్ళతో పాటు వదిలేస్తారు, వేరే వాళ్ళు తీసేసుకోపోతే తినేస్తారని ఉద్దేశంతో ఈ కోడిని తీసుకెళ్లి మా కజిన్ వాళ్ళ ఫామ్ హౌస్ ఉంది, అందులో మిగతా కోళ్ళ ద్వారా పెంచుదామనే ఉద్దేశంతో తీసుకోవడం జరిగింది. తెలియదు మరి, ఏదో కోడి పందాలు మన తెలంగాణలో కోడి పందాలు లేదు కాబట్టి, రూల్ లేదు కాబట్టి ఎక్కడో కోడి పందాలు వేస్తుంటే అక్కడ పోలీసు వారు వెళ్ళి రైడ్ చేసి దీన్ని పట్టుకోవడం, అందరు పారిపోతే ఇది కోడిని తీసుకున్నారు.
వేలం పాట ఎవరు నిర్వహించారు?
జడ్జి గారు నిర్వహించారు.
ఏ ఏ కోర్టు?
జడ్జి సార్, ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళు ఏమైనా ఇట్లా రిస్క్ చూసినారా ఎక్కడన్నా?
వేలంపాటలో కోడి రావడం ఏంది అని చెప్పేసి. సో కాబట్టి నాకైతే చాలా ఆనందంగా ఉంది. కోడిని ఇది చాలా బాగా పెరిగింది. ఎవరైనా సరే పందాల కోసం ఎవరైనా చాలా బాగా ఫుడ్ బాగా పిస్తా పెట్టి పెంచుతారు కాబట్టి నాకెందుకో దీన్ని అంటే వేరే వాళ్ళు తీసుకోవాలి పెంచుతారు పెంచరు, నాకు దీనికి ఏ ఫుడ్ అయినా తినిపించే స్తోమత నాకుంది కాబట్టి నేను నా మిగతా కోళ్ళతో పాటు ఫామ్ హౌస్లో పెంచాలని నిర్ణయించుకున్నాను.
Telangana bar and restaurant association president నేను. ఏంటంటే మా వైస్ ప్రెసిడెంట్ ఈ విధంగా చేశాం. ముఖ్యంగా ఈరోజు 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు మంచి కార్యక్రమం నేను అనుకుంటున్నాను. మా వైస్ ప్రెసిడెంట్ అయిన రామకృష్ణ గారు నిన్న కోర్టుకు వెళ్ళడం, అక్కడ ఈ కోర్టుని యాక్షన్ పెట్టడం, ఆ యాక్షన్లో తీసుకురావడం చాలా గణనీయమైన విధానం. అందుకే ఆయనకి ఈరోజు మంచి కార్యక్రమం. ఈ మూగజీవాలతో కోడి పందాలు వేసి ప్రాణాలతో తెగించి కత్తులు కట్టి ప్రాణాలు తీసే దానిలో కానీ కోడి పందాలను తీసుకొచ్చి కోర్టు ద్వారా జడ్జి గారు యాక్షన్ పెట్టింది కాబట్టి అదే మూగజీవాలకైనా మనం కూడా మంచి సన్మానం చేస్తే కూడా బాగానే ఉంటుంది. ఈ యొక్క సంక్రాంతి జరిగిన విషయాలు అందరికీ తెలుసు కాబట్టి ఆ కోడిని తీసుకొచ్చినందుకు మాకు మనస్ఫూర్తిగా ఆయనకు అభినందిస్తూ ఈరోజు సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. వాళ్ళను చేస్తే బాగుంటుందని మాకు కూడా మంచి అభిప్రాయంతోనే ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసింది.
ఓకే.
167.
అన్నా.
అందరికీ
అన్న, ఒక్క నిమిషం, ఎట్లా చూడు, కోడిని పట్టుకో ఒకసారి, కోడి చాలు పట్టుకో.
కావాలయ్యా.
ఇట్లా పెట్టు, వస్తా, ఇట్లా పెట్టు.
ఏంటండి
ఒక్క నిమిషం.
పవన్ చూడదా?
అది బాగా మనసులో విరిగింది కదా.
సన్మానం చేస్తుంటే ప్రాణం ఉండి అందరి తెలివితోనే ఉండి మాట్లాడే విధానాలకు ఎన్నో సన్మానాలు చేస్తున్నాం. కానీ ఈ యొక్క మూగజీవికి ఒక మనస్ఫూర్తిగా అభినందిస్తూ సన్మానం చేయాలనిపించింది. ఇక మూగజీవాలకు కూడా ఇట్లాంటివి కూడా మేము కూడా ఫస్ట్ టైం కోర్టులలో ఇట్లా యాక్షన్ పడుతుందని యాక్షన్ పెడతారనేది కూడా ఒక జడ్జి సమక్షంలో చేసినందుకు చాలా అభినందిస్తున్నాం. అందు గురించి చేయాల్సి వచ్చింది.
Okay, thank you.